నేను ఈరోజు సాయిబాబా సచ్చరిత్రములో రెండవ అధ్యాయములో వాడాలో తీవ్ర వాగ్వివాదము ఆ విషయం గురించి చూద్దాము. నేను చెప్పే పదాల్లో నేను అన్న వర్డ్ వస్తే ఆ నేను అన్న ప్లేస్లో హేమాడ్ పంత్ అని అనుకోండి. ఎందుకంటే ఈ పుస్తకము రాసింది బాబావారి సచ్చరిత్ర రాసింది మరియు బాబాతో హేమాడ్ పంత్కు ఉన్న సంబంధము, ఉన్న అనుబంధము, బాబా లీలలు అవన్నీ ఆయన దగ్గర ఉండి చూశారు కాబట్టి ఈ బాబా సచ్చరిత్ర హేమాడ్ పంత్ అనే ఆయన వ్రాశారు. అందుకని పుస్తకంలో మధ్య మధ్యలో నేను అన్న చోట హేమాడ్ పంత్ అని అనుకోండి మీరు. ఇప్పుడు వాడాలో తీవ్ర వాగ్వివాదం గురించి తెలుసుకుందాం. నేను షిరిడీ చేరిన మొదటి దినముననే నాకును బాలాసాహెబు బాటేకును గురువు యొక్క ఆవశ్యకతను గూర్చి గొప్ప వాగ్వివాదము జరిగెను. మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి ఎందుకు లొంగి ఉండవలెనని నేను వాదించి తిని. మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి? తనంతట తానే కృషి చేసి మిక్కిలి యత్నముతో ఈ జన్మ దుఃఖము నుండి తప్పించుకొనవలెను. ఏమియూ చేయక సోమరిగా కూర్చొని వానికి గురువేమి చేయగలడు అని నేను స్వేచ్ఛాపక్షమును ఆశ్రయించి తిని. బాటే ఇంకొక వాదమును పట్టుకొని ప్రా ప్రారబ్ధము తరపున వాదించుచు, కాకున్నది కాకమానదు, మహనీయులు కూడా నీ విషయంలో ఓడిపోయిరి. మనుజుడొకటి తలంచిన భగవంతుడు వేరొకటి తలంచును. నీ తెలివితేటలను అటుండనిమ్ము, గర్వము గాని అహంకారము గాని మీకు తోడ్పడవు అనెను. ఈ వాదన యొక్క గంట వరకు జరిగెను. కానీ ఇదమిద్దమని మేమియూ తేలలేదు. అలసిపోవుటతే ఘర్షణ మానుకొంటిమి. ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పినది. దేవాత్మ బుద్ధి అహంకారము లేకున్నచ్చో వివాదమునకు తావులేదని గ్రహించి తిని. వేయేల వివాదమునకు మూల కారణము అహంకారము. ఇతరులతో కూడా మేము మసీదునకు పోగా బాబా కాకాను పిలిచి ఇట్లడిగెను, వాడాలో ఏమి జరిగినది? ఏమిటా వివాదము? అది దేనిని గూర్చి? ఈ హేమాడ్ పంత్ ఏమనుచున్నాడు? ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడి తిని. సాటేవాడ మసీదునకు చాలా దూరముగా ఉన్నది. మా వివాదము గూర్చి బాబాకెట్లు తెలిసెను?
అతడు సర్వజ్ఞుడై ఉండవలెను. లేనిచో మా వాదన నెట్లు గ్రహించును? బాబా మన అంతరాత్మపై అధికారి అయి ఉండవచ్చును. హేమాడ్ పంత్ అను బిరుదునకు అసలు మూల కారణము. సాయిబాబా నన్నెందులకు హేమాడ్ పంత్ అని పిలిచినని ఆలోచింపసాగితిని. ఇది హేమాద్రి పంత్ అను నామమునకు రూపాంతరము. దేవగిరికి చెందిన యాదవ వంశరాజులకు హేమాద్రి పంతు ప్రధానామాత్యుడు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావము గలవాడు. చతుర్వర్గ చింతామణి, రాజప్రసక్తి అను గొప్ప గ్రంథములను రచించినవాడు. మోడీ భాషను ఒక నూతన గణిత విధానమును కనిపెట్టినవాడు. ఇకనేనా వానికి వ్యతిరేక బుద్ధి కలవాడను, మేధాశక్తి అంతగా లేనివాడను. మరి సాయిబాబా నాకెందుకీ బిరుదు నొసంగిరో తెలియకుండెను. ఆలోచన చేయగా ఇది నా అహంకారమును చంపుటకు ఎమ్మనియు నేనెప్పుడునూ అణకువ నమ్రతలు కలిగి ఉండవలెనని బాబా కోరిక అయి ఉండవచ్చునని గ్రహించితిని. అంతకు ముందు వాడాలో జరిగిన చర్చలో నే చూపిన తెలివితేటలకు బాబా ఈ రీతిగా అభినందించి ఉండవచ్చునని అనుకొంటిని. భవిష్యత్ చరిత్రను బట్టి చూడగా బాబా పలుకులకు గొప్ప ప్రాముఖ్యము కలదని భవిష్యత్తు తెలిపియే బాబా అట్లనెనని భావించవచ్చును. ఏలయనగా హేమాడ్ పంత్ శ్రీ సాయిబాబా సంస్థానమును చక్కని చాకచక్యముతో నడిపెను. సంస్థానము యొక్క లెక్కలను బాగుగా ఉంచెను. అదే కాక భక్తి, జ్ఞానము, నిర్వ్యామోహము, ఆత్మ శరణాగతి, ఆత్మ సాక్షాత్కారము మొదలగు విషయములతో శ్రీ సాయి సచ్చరిత్ర అను గొప్ప గ్రంథమును రచించెను. గురువు యొక్క ఆవశ్యకత. ఈ విషయమై బాబా ఏమనెనో హేమాడ్ పంత్ వ్రాసి ఉండలేదు. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ ఈ విషయము గూర్చి తాను వ్రాసుకొనిన దానిని ప్రచురించెను. హేమాడ్ పంత్ బాబాను కలిసిన రెండవ దినము కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వద్దకు వచ్చి షిరిడీ నుండి వెళ్ళవచ్చునా అని అడిగెను. బాబా అట్లే అని జవాబిచ్చెను. ఎక్కడకు అని ఎవరో అడుగగా చాలా పైకి అని బాబా చెప్పెను. మార్గమేది అని దీక్షిత్ అడిగెను. అక్కడకు పోవుటకు అనేక మార్గములు కలవు. షిరిడీ నుంచి కూడా ఒక మార్గము కలదు. మార్గము ప్రయాసకరమైనది. మార్గమధ్యమున ఉన్న అడవిలో పులులు తోడేళ్లు కలవని బాబా బదులిచ్చెను.
మార్గదర్శకుని వెంట తీసుకొని పోయినచో అని కాకాసాహెబు అడుగగా అట్లయినచో కష్టమే లేదని బాబా జవాబిచ్చెను. మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానము చేర్చును. మార్గమధ్యమున ఉన్న తోడేళ్ళు, పులులు, కోతుల నుండి తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడవచ్చును, లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును అనెను. మసీదులో అప్పుడచ్చటనేయున్న దాబోల్కర్ తన ప్రశ్న కదియే తగిన సమాధానమని గుర్తించెను. వేదాంత విషయములలో మానవుడు స్వేచ్ఛాపరుడా కాడా అను వివాదము వలన ప్రయోజనము లేదని గ్రహించెను. పరమార్థము నిజముగా గురుబోధన వల్లనే చిక్కుననియు రామకృష్ణులు తమ గురువులైన వశిష్ఠ సాందీపులకు లొంగి ఎణకువతో ఉండి ఆత్మ సాక్షాత్కారము పొందిరనియు దానికి దృఢమైన నమ్మకము, ఓపిక అంటే నిష్ఠ, సబూరి అను రెండు గుణములు ఆవశ్యకమనియు గ్రహించెను. ఇంతటితో రెండవ అధ్యాయము సంపూర్ణము. రేపు మూడవ అధ్యాయములో సాయిబాబా యొక్క అనుమతి, వాగ్దానము విషయముల గురించి తెలుసుకుందాము.